అన్నా నేను మిమిక్రీ మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా నాన్న ఒక్క డైలాగ్ చెప్తాను మీ మాట ఒక్క మాట మన పాలనలో కులం చూడం మతం చూడం పార్టీ చూడం రాజకీయాలు చూడం రాజకీయాలు చేయడం ప్రతి ఒక్క పేద వంచికి మంచి జరిగే కార్యక్రమం చేస్తాము అని చెప్పి ప్రతి ప్రతి ఒక్కరికి చెప్పండి అన్నస్తున్నాడు మంజరాలు వస్తున్నారు అని చెప్పి ప్రతి యవకు ప్రతి తాతకు చెప్పండి మేమంతా మిమ్మల్ని సీఎం చేసుకోవడానికి మేము సిద్ధం మీరంతా సిద్ధమేనా అని అడుగుతున్నాం సిద్ధం సిద్ధం జై జగనన్న థాంక్యూ అన్నా పేరు పేరు చెప్పండి నా అన్నా నా పేరు ప్రసాద్ అన్న సావిత్రి ప్రసాద్ మిటఫుల్ అన్నా నాది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ నా ఒక్క ఫోటో అన్న పెడదా హలో